ఎవరితో పయనమో ఎవరికై గమనమో ఎరుగని పరుగులో ప్రశ్నవో బదులువో. ఎన్ని కలలు కని ఏమిటి లాభం, కలలు కనులనే వెలివేస్తే. ఎన్ని కథలు విని ఏమిటి సౌఖ్యం, సొంత కథని మది వదిలేస్తే. చుట్టూ ఇన్ని సంతోషాలు కప్పేస్తుంటే నీ కన్నీళ్ళని ఊరంతా వెన్నెల మనసంతా చీకటి. రాలిందా నిన్నలా రేపటి కల ఒకటి బదులువో. ఎన్ని కలలు కని ఏమిటి లాభం, కలలు కనులనే వెలివేస్తే. ఎన్ని కథలు విని ఏమిటి సౌఖ్యం, సొంత కథని మది వదిలేస్తే. చుట్టూ ఇన్ని సంతోషాలు కప్పేస్తుంటే నీ కన్నీళ్ళని ఊరంతా వెన్నెల మనసంతా చీకటి. రాలిందా నిన్నలా రేపటి కల ఒకటి.